ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
పార్లమెంటులోని సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్ వేదికగా రాష్ట్రపతి అధ్యక్షతన 75వ భారత రాజ్యాంగ దినోత్సవ సభను బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, రాజ్యసభ విపక్ష నేత మల్లికార్జున ఖర్గే, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ భారత పార్లమెంటు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు ఉదాహరణగా నిలుస్తోందన్నారు. రాజ్యాంగం ద్వారా ప్రజల సమిష్టి, వ్యక్తిగత గౌరవం రెండింటినీ పరిరక్షించాలని రాజ్యాంగ నిర్మాతలు కోరుకున్నారని రాష్ట్రపతి పేర్కొన్నారు. రాజ్యాంగ స్ఫూర్తిని తీసుకుని దేశంలోని అనేక వర్గాల ప్రజానీకం భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేస్తున్నారని తెలిపారు. రాజ్యాంగం జాతీయ గుర్తింపుకు మూలస్తంభమని రాష్ట్రపతి పేర్కొంటూ,
सामाजिक, आर्थिक एवं राजनैतिक न्याय, स्वतंत्रता, समता और बंधुता। मुझे ये देखकर हर्ष होता है कि इन सभी आयामों पर संसद सदस्यों ने संविधान निर्माताओं की परिकल्पनाओं को यथार्थ स्वरूप प्रदान किया है।
భారత 53వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జస్టిస్ సూర్యకాంత్ చేత ప్రమాణం చేయించారు. ఆదివారం పదవీ విరమణ చేసిన జస్టిస్ బీఆర్ గవాయ్ స్థానంలో జస్టిస్ సూర్యకాంత్ నియమితులయ్యారు. భారత ప్రధాన న్యాయమూర్తిగా ఆయన సుమారు 15 నెలల పాటు పదవిలో ఉంటారు. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా సహా పలువురు ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కర్ణాటకలోని ఉడిపి శ్రీకృష్ణ మఠాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం సందర్శించి అక్కడ నిర్వహించిన లక్షకంఠ గీతా పారాయణంలో పాల్గొన్నారు. మఠంలో సువర్ణతీర్థ మంటపాన్ని ఆవిష్కరించారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి ప్రధానమంత్రి మాట్లాడుతూ సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ చిరుధాన్యాలను ఉపయోగించి ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. నదుల సంరక్షణ, ఏక్ పేడ్ మాకే నామ్లో భాగం కావడం, పేదరికం నుండి కనీసం ఒక వ్యక్తిని ఉద్ధరించడం, స్వదేశీ ఉద్యమాన్ని ప్రోత్సహించడం మొదలైన వాటికి మద్దతు ఇవ్వాలని సాధువులకు, భక్తులకు ఆయన విజ్ఞప్తి చేశారు. పురాతన లిఖిత ప్రతుల పరిరక్షణతో సహా 9 తీర్మానాలను ప్రస్తావించిన ఆయన వీటికి పౌరుల నిబద్ధత ఉండాలని ఆకాంక్షించారు. కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలకు శ్రీమద్ భగవద్గీత ప్రేరణ ఇస్తుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
साथ भगवान श्री कृष्ण के उपदेश, उनकी शिक्षा हर युग में व्यवहारिक है। गीता के शब्द सिर्फ व्यक्ति नहीं, राष्ट्र की नीति को भी दिशा देते हैं। आज सबका साथ, सबका विकास, सर्वजन हिताय, सर्वजन सुखाय, ये हमारी नीतियों के पीछे भी भगवान श्री कृष्ण के इन्हीं श्लोकों की प्रेरणा है।
ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని హిల్ వ్యూ స్టేడియంలో నిర్వహించిన బాబా శతజయంతి వేడుకల్లో ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్ ఆదివారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపరాష్టపతి మాట్లాడుతూ సత్యసాయిబాబా చేసిన సేవలు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమని అన్నారు. సత్యసాయిబాబా ప్రపంచమంతా ప్రేమను పంచారని, లక్షల మందిని సేవా మార్గంలో నడిపించారని ఉపరాష్టపతి పేర్కొన్నారు. అనంతరం పాలసముద్రంలో ఉన్న National Academy of Customs Indirect Taxes and Narcotics నాసిన్లో శిక్షణ పొందిన అధికారులను ఉద్దేశించి ఉపరాష్టపతి ప్రసంగించారు. వికసిత్ భారత్ నిర్మాణంలో పౌర సేవకులు కీలక పాత్ర పోషిస్తున్నారని ఉపరాష్టపతి తెలిపారు. దేశ పరోక్ష పన్ను వ్యవస్థను క్రమబద్దీకరించిన ఒక మైలురాయి సంస్కరణగా జీఎస్టీని ఆయన అభివర్ణించారు.
ప్రముఖ బాలీవుడ్ నటులు, పద్మభూషణ్ అవార్డు గ్రహీత ధర్మేంద్ర సోమవారం ఉదయం ముంబైలోని తన నివాసంలో కన్నుమూశారు. 89 ఏళ్ల ధర్మేంద్ర కొద్ది రోజుల నుండి అనారోగ్య కారణాలతో బ్రీచ్ కాండీ ఆసుపత్రిలో ఉంటూ చికిత్స పొందారు. 1960 సంవత్సరంలో సినీ రంగంలోకి ప్రవేశించిన ఆయన 300కు పైగా చిత్రాల్లో నటించారు. బహుముఖ ప్రజ్ఞతో తక్కువ కాలంలోనే గొప్ప నటులుగా పేరు సంపాదించారు. ధర్మేంద్ర మరణం పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా పలువురు ప్రముఖులు ప్రగాఢ సంతాపం తెలిపారు. ధర్మేంద్ర మరణంతో భారతీయ సినిమాలో ఒక యుగం ముగిసిందని ప్రధానమంత్రి ఒక సామాజిక మాధ్యమం పోస్టులో పేర్కొన్నారు. ఆయనది ఒక దిగ్గజ సినీ వ్యక్తిత్వమని, తాను పోషించిన ప్రతి పాత్రకు పూర్తి న్యాయం చేసిన అద్భుతమైన నటులు అని కొనియాడారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం ఢిల్లీలో బుధవారం సమావేశమైంది. ఈ సందర్భంగా తీసుకున్న నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాతికేయుల సమావేశంలో వెల్లడించారు. Rare earth magnet production REMP కోసం 7,280 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని తెలిపారు. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ది చేసుకునే దిశగా REMP పథకాన్ని చేపట్టిందని పేర్కొన్నారు. అదేవిధంగా పూణే నగరంలో మెట్రో రైలు పొడిగింపునకు 9,858 కోట్ల రూపాయలు కేటాయించినట్లుగా వివరించారు. Devbhoomi Dwarka Karnalas railway line doubling పనులకు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని చెప్పారు. దీనికోసం 1,457 కోట్ల రూపాయలు కేటాయించినట్లుగా అశ్విని వైష్ణవ్ తెలియజేస్తూ,
Rare earth permanent magnet manufacturing scheme. हम सब जानते हैं कि रेयर अर्थ और परमानेंट मैग्नेट ये आज एक स्ट्रेटेजिक सेक्टर से जुड़ी हुई चीज बन चुके हैं और इसके साथ तीन और बड़े फैसले लिए गए हैं, जिसमें पुणे मेट्रो का एक्सपेंशन है, दूसरा द्वारका जी से कनल उसकी डबलिंग का रेलवे लाइन का, और चौथा है बदलापुर से Karjat third and fourth railway line का। ये सारे के सारे हमारे देश के जन जन के काम में आने वाले प्रोजेक्ट्स हैं।
తెలంగాణలోని హైదరాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో Safran aircraft engine services India SAESI సౌకర్యాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీ నుంచి దృశ్య మాధ్యమం ద్వారా బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సఫ్రాన్ సౌకర్యం భారతదేశాన్ని ప్రపంచ మెయింటెనెన్స్ రిపేర్స్ ఆపరేషన్స్ MRO హబ్గా మార్చేందుకు దోహదపడుతుందని చెప్పారు. భారతదేశ విమానయాన రంగం వేగంగా విస్తరించడంతో MRO సౌకర్యాల అవసరం కూడా పెరిగిందని చెప్పారు. ఈ సౌకర్యం వల్ల యువతకు హైటెక్ ఏరోస్పేస్ రంగంలో కొత్త అవకాశాలు లభిస్తాయన్నారు. దేశంలో విమాన ప్రయాణానికి ప్రాధాన్యత పెరుగుతూనే ఉందని, ఈ అవసరాన్ని తీర్చడానికి విమానయాన సంస్థలు మరింతగా సేవలను విస్తరింపచేస్తున్నాయని ప్రధానమంత్రి పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ శుక్రవారం శంకుస్థాపన చేశారు. రాజధాని సీడ్ యాక్సెస్ రహదారి పక్కన CRDA project కార్యాలయం వద్ద మొదటి బ్లాక్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట మంత్రులతో పాటు పలువురు బ్యాంకు అధికారులు పాల్గొన్నారు. శంకుస్థాపన అనంతరం నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ పూర్వోదయ పథకం కింద 9 జిల్లాల అభివృద్ధికి సహకరిస్తామని అన్నారు. రాజధాని అమరావతి అంటే గుర్తుకు వచ్చేది రైతులని, వారికి రుణాలను ఇచ్చేందుకు బ్యాంకులు ముందుకు రావాలని కోరారు.
మళ్ళీ క్యాపిటల్ని రీస్టార్ట్ చేయడం అనేది ఒక పెద్ద బ్రహ్మజ్ఞం లాంటిది. అది మొదలుపెట్టారు చీఫ్ మినిస్టర్ గారు, and Prime Minister also came to support it. ఒక డీటెయిల్డ్ ప్లాన్ తోటి కొత్త క్యాపిటల్ కట్టడం అనేది సామాన్యమైన పని కాదు. కానీ దానికి ఒక సైంటిఫికలీ కన్సల్టెంట్స్ తోటి ప్లాన్ చేసి మొదలుపెట్టిన ఈ అమరావతికి సపోర్ట్, ఫినాన్షియల్ సెక్టర్ సపోర్ట్ ఉండాలనే ఆ దృష్టితోటి ఇవాళ 15 ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఒకే దినం వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేశారు.
ఆంధ్రప్రదేశ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ సహకారంతో కేంద్ర మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ ఆధ్వర్యంలోని కేంద్ర దత్తత వనరుల అథారిటీని గురువారం విశాఖపట్నంలో జాతీయ దత్తత అవగాహన సమావేశం 2025ను నిర్వహించింది. ఈ సమావేశంలో కేంద్ర మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ కార్యదర్శి అనిల్ మాలిక్, ఆంధ్రప్రదేశ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఏ సూర్యకుమారి, కేంద్ర దత్తత వనరుల అథారిటీ కార్యదర్శి భావనా సక్సేనా సహా పలువురు అధికారులు, ప్రముఖులు పాల్గొన్నారు. జాతీయ దత్తత అవగాహన మాసంలో భాగంగా ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లలకు సంస్థేతర పునరావాసం అనే అంశంపై ఈ సమావేశంలో చర్చించారు. అలాగే adopting children with special needs అనే ప్రత్యేక చిత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా అనిల్ మాలిక్ మాట్లాడుతూ దేశంలో పిల్లల దత్తత వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు పిల్లల హక్కులను పరిరక్షించడంలో కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు.
లింగ సమానత్వం, మహిళా సాధికారతపై దేశవ్యాప్త ప్రచార కార్యక్రమమైన నయీ చేతన పహల్ బద్లావ్కి 4వ ఎడిషన్ను కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర మహిళా శిశు అభివృద్ది శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి కలిసి ఢిల్లీలో మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ మహిళలు భారతదేశ వృద్ధికి కేవలం తోడ్పడేవారు మాత్రమే కాదని అభివృద్ది చెందిన దేశానికి చోదక శక్తి అని అన్నారు. సమానత్వం కేవలం నినాదం కాదని అది భారతదేశ సంస్కృతికి ఆత్మ వంటిదని అన్నారు.
గోవా వేదికగా నిర్వహించిన 56వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ 2025 శుక్రవారం నిర్వహించిన అవార్డుల ప్రదానోత్సవంతో ముగిసింది. ఈ నెల 20న ప్రారంభమైన ఈ ఉత్సవంలో 81 దేశాల నుండి 240కి పైగా చిత్రాలు ప్రదర్శితమయ్యాయి. శేఖర్ కపూర్, రాజ్ కుమార్ హిరానీ, అమీర్ ఖాన్, రమేష్ సిప్పి, ముజఫర్ అలీ, అక్కినేని నాగార్జున వంటి చలనచిత్ర పరిశ్రమ నిపుణులతో పలు అంశాలపై అనేక మాస్టర్ క్లాసులను నిర్వహించారు. ఇఫీ ముగింపు వేడుకల్లో భాగంగా భారతీయ సినిమా రంగంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రముఖ నటులు రజనీకాంత్ను సత్కరించారు. అనంతరం ఇఫీ విజేతలకు పురస్కారాలను ప్రదానం చేశారు. ఈ పురస్కారాల్లో ప్రతిష్టాత్మకమైన గోల్డెన్ పీకాక్ అవార్డును వియత్నాం చిత్రం స్కిన్ ఆఫ్ యూత్ కైవసం చేసుకుంది. సిల్వర్ పీకాక్ విభాగంలో మరాఠీ చిత్రం గోందాలకు దర్శకత్వం వహించిన సంతోష్ దవాఖర్ ఉత్తమ దర్శకుడిగా ఎంపికయ్యారు. స్పానిష్ చిత్రం ఏ పొయెట్లో నటించిన ఉబేమార్ రియోస్ ఉత్తమ నటుడిగా ఎంపికవగా, స్లోవియన్ చిత్రం లిటిల్ ట్రబుల్ గర్ల్స్లో నటించిన జరా సోఫీజా ఓస్తాన్ ఉత్తమ నటిగా ఎంపికయ్యారు.
ఇక గోవా అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ 2025లో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక పెరేడ్లో ప్రదర్శించిన ఆంధ్రప్రదేశ్ శకటానికి మొదటి బహుమతి లభించిందని రాష్ట చలనచిత్ర, టీవీ, నాటకరంగ అభివృద్ది సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ కెఎస్ విశ్వనాథన్ తెలిపారు. అంతర్జాతీయ చలనచిత్రోత్సవ వేడుకల్లో వివిధ రాష్ట్రాలకు చెందిన మొత్తం 20 శకటాలు ప్రదర్శించగా ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానాన్ని పొందిందని పేర్కొన్నారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా శుక్రవారం శకటాలకు ప్రదర్శనల ఆధారంగా బహుమతులు ప్రకటించారని వెల్లడించారు.
భారత రాజ్యాంగ దినోత్సవం 2025ను పురస్కరించుకుని రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులతో మాక్ డ్రిల్ శాసనసభ సమావేశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుక్రవారం నిర్వహించింది.
ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాక్ శాసనసభలో వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, శాసనసభాపతి, శాసనసభ్యులుగా వ్యవహరించారు. ఈ సమావేశంలో సామాజిక మాధ్యమాల నియంత్రణ, పర్యావరణ పరిరక్షణ బిల్లులపై స్వల్పకాలిక చర్చ నిర్వహించారు. అనంతరం నిర్వహించిన రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో ముఖ్యమంత్రి పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రాజ్యాంగం పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు.
జాతీయ రాజ్యాంగ దినోత్సవం దీనికి ఎందుకంటే ఒక బాధ్యత రావాలి, ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం రావాలి, అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ ఒక గంటలోనే మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఈ రాజ్యాంగం రాసుకునేది మన కోసం మనం రాసుకున్న రాజ్యాంగం ఇది. మన భారతదేశానికి ఆత్మగా నిలిచిన రాజ్యాంగానికి 1949లో ఇదే రోజున నవంబర్ 29 రాజ్యాంగ సభ ఆమోదం తెలిపింది.
ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా ఏర్పేడులోని భారతీయ విజ్ఞాన శిక్షణ పరిశోధనా సంస్థ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు జరిగిన తూర్పు కనుమలు పరిరక్షణ గుర్తింపు జాతీయ సదస్సు ముగింపు కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు వరకు విస్తరించిన తూర్పు కనుమలకు ప్రత్యేక గుర్తింపు తీసుకురావటం, తూర్పు కనుమల్లో జీవ వైవిధ్యం, భూ భౌగోళిక పరిస్థితులపై పరిశోధనలు విస్తృతం చేయడం వంటి అంశాలతో ఈ సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో శాస్త్రవేత్తలు, అటవీశాఖ ఉన్నతాధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. పడమట కనుమలకు ఉన్న గుర్తింపులాగే తూర్పు కనుమలకు ప్రత్యేక గుర్తింపు, జీవ వైవిధ్యాన్ని పరిరక్షణ లక్ష్యంగా సదస్సును నిర్వహించామని నిర్వాహకులు వెల్లడించారు. వన, వృక్ష సంపదను కాపాడుకోవాలని, తూర్పు కనుమలపై విస్తృత పరిశోధనలు చేయవలసిన ఆవశ్యకత ఉందని జాతీయ సదస్సులో పాల్గొన్న శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు.
శబరిమల యాత్రలో పాల్గొనే అయ్యప్ప భక్తుల సౌలభ్యం కోసం కొబ్బరికాయతో కూడిన ఇరుముడిని వారితో పాటు నేరుగా విమానంలోకి తీసుకెళ్లడానికి అనుమతిస్తున్నట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు శుక్రవారం ప్రకటించారు. ఇరుముడికి ఉన్న పవిత్రత, భావోద్వేగాల్ని దృష్టిలో ఉంచుకుని భక్తులు తమతో పాటు విమానంలోకి తీసుకెళ్లేందుకు అనుమతి ఇచ్చామని తెలిపారు. అవసరమైన అన్ని భద్రతా ప్రమాణాలను అమలు చేస్తూనే భక్తుల సంప్రదాయాలు, ఆచారాలకు భంగం కలగకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ఈ ప్రత్యేక సడలింపు శుక్రవారం నుంచి జనవరి 20 వరకు దేశవ్యాప్తంగా వర్తిస్తుందన్నారు.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమాన్ని మీరింతవరకు విన్నారు. వ్యాఖ్యానం కనపర్తి రాణి, ఎం కల్పన. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.